Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. హాయ్ అన్నయ్యలు, హాయ్ తమ్ములు, హాయ్ సిస్టర్లు, హాయ్ అక్కలు, అందరికీ ప్రతి ఒక్కరికి హాయ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అలాగే వచ్చేసి చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్న లైవ్లో ఒక్క మాట అడుగుతుండ్రు, అక్క బిర్యానీ చేయి, ఎలా చేస్తావో చూడాలని ఉంది అని చాలామంది అడుగుతుండ్రు. వాళ్ళ కోసం అయితే ఈరోజు చేశాను అన్నమాట. అందులో చేసింది కూడా ఒక ఈ ముస్లిమ్స్ ఎలా చేసుకుంటారో ఆమెనే పిలుచుకొచ్చి ఆమె చెప్తుంటే నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. వాళ్ళైతే ఇలాగే చేసుకుంటారంట. అలాగే ఈరోజు బక్రీద్ అందరికీ ఏమంటారో ఈద్ ముబారక్ అని అంటారు కాబట్టి అందరికీ ముస్లిమ్స్లో ఎవరైనా చూస్తూ ఉంటే ఇలా వీళ్ళు వచ్చేసి ముస్లిమ్స్ అక్కే నాకు చేపిస్తుంది. అక్క చాలా మంచిదన్నమాట. ఏదైనా కూడా నాకు హెల్ప్ బాగా చేస్తుంది. వాళ్ళ పండగలకే కాదు నా పండగలు కూడా ఏమన్నా కొద్దిగా నేను పిల్లలతో చేయలేకపోయినా నేను లెక్క నేను హెల్ప్ చేస్తానని ఏ వంట అయినా నాకు తొందరగా అయితే ఒక అక్క చెల్లెల మాదిరి మేమిద్దరం అయితే చేసుకుంటూ ఉంటాము. అయితే ఆమె ఓనర్, ఇంటి మా ఇంటి ఓనర్ అనమాట. అయినా కూడా లేదు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. ఒక ఫ్రెండ్షిప్ లాగా ఒక అక్క చెల్లెలాగా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అక్కనే మా ఇంటికి అయితే వచ్చేసి చుట్టాలు వచ్చారని చెప్పేసి ఆమె నీకు నేను చేసిస్తాలే అక్క అని చెప్పేసి ఒక్క మాట అడిగాను. చేసిస్తావా అక్క బిర్యానీ అంటే ఒక వెనకమ్మడే వచ్చేసిందండి. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వచ్చేసి నా కోసం బిర్యానీ అయితే చేయడం ఇలా స్టార్ట్ చేసింది. నిజంగా చెప్పాలంటే ఇంకా నేనన్నా కొన్ని ఆనియన్స్ అంటే ఎర్రగడ్డలు, టమోటాలు ఇవన్నీ కట్ చేసుకోలేదు. కానీ ఆ అక్క అయితే గబా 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 కట్ చేసేసింది. కట్ చేసి మొత్తం అన్నీ పెట్టేసి నీకు చేత కాదులే అక్క నేను చేసిస్తాను, నువ్వేమన్నా పై పని ఉంటే చూసుకుంటే, లేదక్క నువ్వు ఇంత కష్టపడి చేస్తున్నావు కదా కొద్దిగా వీడియో తీసుకుంటాను అక్క అంటే నా ఫేస్ కానరాకోకుండా నువ్వు వీడియో తీసుకో అక్క అని చెప్పింది. సరేలే అక్క అని చెప్పేసి ఇంకా ఆమె ఫేస్ కానరాకుండా ఓన్లీ నేనే ఇలా తీసుకుంటున్నాను. మొత్తానికి అయితే వాళ్ళు చేసే బిర్యానీ అయితే ఇలా ఉంటుందండి. మొత్తానికైతే ఆనియన్స్ వేసి ఎర్రగా వేగిచ్చేసింది. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది. అవంతా బాగా వేగిన తర్వాత కరివేపాకు సారీ కొత్తిమీర, పుదీనా, మెంతాకు ఇవన్నీ వేసేసింది. వేసేసిన తర్వాత బాగా కలిపేసింది. అవన్నీ బాగా కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత టమోటాలు అయితే వేసేసింది. టమోటాలు అన్నీ బాగా ఎర్రగా వేగించింది. వేగించిన తర్వాత వచ్చేసి మన చికెన్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద ముక్కలు అలా వేసేసిందండి. అవును, ఈ స్టవ్ నేను కొత్తగా కొనుక్కున్నానండి. చాలా రోజుల నుంచి నాకు కొనుక్కోవాలని ఉంది కానీ చాలా భయం దాంతో అనమాట. అందుకని చెప్పేసి ఈ ఫస్ట్ టైం ఈరోజే స్టార్ట్ చేశాను. స్టవ్ను అయితే ఆన్ చేసి పెట్టాను. అక్కే ఆన్ చేసింది. నాకు చాలా భయం దాని దగ్గరికి వెళ్ళాలంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఎసురు అంతా వేసిందండి. ఎసురు వేసి బాగా కలిపేసి పెట్టింది. ఒక రెండు నిమిషాలు ఉండక్క అదంతా బాగా ఉడకని అని చెప్పింది. ఆ టయానికి మేము ఏదో పొద్దుపోని మాటలని ఆడ అమ్మలక్కలం కదా అంటే ఇద్దరు ఆడలు కూర్చుంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అంటారు. ఏ నువ్వేం చేస్తున్నావు అక్క అంటే నువ్వేం చేస్తున్నావు అని అలా మాట్లాడుకుంటుండే వాళ్ళకి ఎసురు అంతా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత వచ్చేసి ఇంకా బియ్యం అయితే వేయడం అయితే జరిగింది. నేనైతే మామూలు రైస్తోనే చేశానండి, బాస్మతి రైస్ అయితే తెచ్చుకోలేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంకా మామూలు బియ్యంతోనే బిర్యానీ అయితే ఇలా చేశాను. అంటే మన ముస్లిమ్స్ అక్కలు ఇలానే చేస్తారంట, అంటే ఇంకా చాలామంది చాలా రకాలు చేస్తారు, కానీ ఈ అక్క ఈ ఇలా చేస్తుంది అన్నమాట. మొత్తానికి మొత్తానికి ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ చేయండి. మొత్తానికి ఈ అక్కకైతే మొత్తానికి నేను thank you thank you so much అక్క అని చెప్పాను. ఎందుకమ్మా thank you చెప్తున్నావు, ఏం నువ్వు నాకు హెల్ప్ చేయవా అంటే, నీ అంత ఇంత వంటలలో ఇంత టాలెంటెడ్గా నేను చేయలేను లేక ఏదో నాకు వచ్చిన కాడికి నేను వంటలు చేస్తూ ఉంటానని చెప్పేసి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుండాక ఇక్కడ బిర్యానీ అయితే బాగా ఉడుకు పట్టేసి కొత్త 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 ఉడికిపోతుంది. మొత్తానికి అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కానీ ఇక్కడ చూస్తే సెల్లు మొబైల్లో సరిగ్గా కలర్ కనరలేదు కానీ అండి, చాలా బాగా కలర్ వచ్చింది, చాలా బాగా అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే ఈ అక్క మూత మూసి దాని మీద గోళం వేసేసి చూసారా, ఇక్కడ ఒక దిక్కు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా, ఇక్కడ అక్క కలబెడుతుంటే నోరు ఊరిపోతుంది, దాని మీద పెద్ద బండ ఎత్తి పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ ఎలా వచ్చిందని బిర్యానీ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.